టాలీవుడ్లో కింగ్ nagarjuna కు ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకొని టాలీవుడ్లో టాప్ హీరోగా కొనసాగుతున్నారు. అయితే nagarjuna తన ఇద్దరు అబ్బాయిలు కూడా టాలీవుడ్లో మంచి హీరోలుగా నిలబెట్టేందుకు ప్రయత్నం బాగానే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే akkineni nagarjuna పెద్ద అబ్బాయి naga chaitanya మంచి సినిమాలు చేస్తూ దూసుకెళ్తుండగా, ఇక చిన్న అబ్బాయి అఖిల్ మాత్రం మంచి సినిమా కోసం ఎదురు చూస్తున్నాడు. చేసిన మొదటి సినిమా ఫ్లాప్ కావడంతో రెండో సినిమాతో మంచి విజయం సాధించాలని చూస్తున్నాడు. అందుకే అక్కినేని ఫ్యామిలీకి మనం లాంటి సూపర్ హిట్ సినిమాని ఇచ్చిన దర్శకుడు విక్రమ్ కుమార్ అఖిల్ రెండో సినిమాకి దర్శకుడిగా తీసుకున్నారు. ఇక nagarjuna ఇద్దరు అబ్బాయిలు తాము ప్రేమించిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటామని చెప్పడం, nagarjuna కూడా వాళ్ళ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఎప్పుడో జరిగిపోయాయి. వచ్చే ఏడాది akkineni naga chaitanya అఖిల్ పెళ్లిళ్ళు గ్రాండ్గా జరగనున్నాయి. naga chaitanya క్రేజీ హీరోయిన్ సమంత ప్రేమలో ఉంటే అఖిల్ ఫ్యాషన్ డిజైనర్ అయిన శ్రియా భూపాల్తో ప్రేమలో ఉన్నాడు. దీంతో అఖిల్ ప్రేమించిన అమ్మాయి ఎవరో అని తెలుసుకునే ప్రయత్నం చేసిన టాలీవుడ్ వర్గాలకు ఊహించని షాకు తగిలింది. అఖిల్ ప్రేమించిన అమ్మాయి బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్న టాలీవుడ్ ప్రముఖులు ఒక్కసారిగా కంగుతిన్నారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, జీవీకే అధినేత కృష్ణారెడ్డి ముద్దుల మనవరాలు. జీవీకే పేరు తెలియని వారు ఉండరు. హైదరాబాద్ కేంద్రంగా ప్రారంభమైన ఈ సంస్థ అనంతకాలంలోనే ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందింది. దేశంలో మొదటి వంద మంది ధనికుల జాబితాలో జీవి కృష్ణారెడ్డి ఒకరు. ఇప్పటి వరకు తెలుగు పరిశ్రమలో ఏ హీరో కూడా ఇంత పెద్ద వ్యాపారవేత్తకు అల్లుడు కాలేదని అఖిల్ పుణ్యమా అని nagarjuna జీవీకే కుటుంబం కలవటం వియ్యంకులుగా మారడం జరుగుతోంది. ఇప్పటికే టాలీవుడ్లో మంచి బిజినెస్ మ్యాన్గా గుర్తింపు పొందిన nagarjuna అఖిల్ పెళ్లి విషయంలో కూడా మరోసారి తన మార్కు ప్రదర్శించారంటూ టాలీవుడ్లో గుసగుసలు మొదలయ్యాయి.